Hi friends, Tollywood ఇండస్ట్రీలో ఎక్కువ డిజాస్టర్లు అందుకున్న హీరో రవితేజ. నెంబర్ వన్ స్థానంలో ఉండాల్సిన రవితేజ ఆ స్థానాన్ని అందుకోకపోవడానికి గల చిత్రాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. నాలుగు వరుస విజయాల తర్వాత రెండు వేల రెండులో వచ్చిన అన్వేషణ బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్గా మిగిలింది. ఇక రెండు వేల మూడులో వచ్చిన ఈ అబ్బాయి చాలా మంచోడు ఫ్లాప్గా మిగిలింది. ఇక రెండు వేల మూడులోనే వచ్చిన ఒకరాజు ఒకరాణి కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల మూడులో వచ్చిన దొంగోడు ఫ్లాప్గా నిలిచింది. ఇక వెంటనే వచ్చిన వీడే చిత్రం మరో ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల నాలుగులో వచ్చిన ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ క్లాసిక్ మూవీ అయినప్పటికీ ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల నాలుగులోనే వచ్చిన చంటి చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. రెండు వేల ఆరులో వచ్చిన షాక్ చిత్రం రవితేజ కెరీర్లో భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల ఆరులోనే వచ్చిన ఖతర్నాక్ చిత్రం కూడా వరుసగా డిజాస్టర్గా మిగిలింది. ఇక రెండు వేల ఎనిమిదిలో వచ్చిన బలాదూర్ చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల తొమ్మిదిలో వచ్చిన ఆంజనేయుల చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల పదిలో వచ్చిన శంభో శివశంభో చిత్రం ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల పదకొండులోనే వచ్చిన దొంగల ముఠ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా మిగిలింది. ఇక రెండు వేల పదకొండులోనే వచ్చిన వీరా చిత్రం కూడా వరుసగా డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల పన్నెండులో వచ్చిన నిప్పు చిత్రం కూడా హ్యాట్రిక్ డిజాస్టర్గా మిగిలింది. ఇక రెండు వేల పన్నెండులో వచ్చిన దరువు చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రాణించలేక ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల పన్నెండులో వచ్చిన దేవుడు చేసిన మనుషులు భారీ డిజాస్టర్గా మిగిలింది. అదే రెండు వేల పన్నెండులో వచ్చిన సారొచ్చారు చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ డిజాస్టర్గా మిగిలింది. ఇక రెండు వేల పదిహేనులో వచ్చిన కిక్ టూ చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రాణించలేక ఫ్లాప్గా మిగిలిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన టచ్ చేసి చూడు చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. అదే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన నేల టికెట్ చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలోనే వచ్చిన అమర్ అక్బర్ ఆంటోనీ చిత్రం కూడా భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల ఇరవైలో వచ్చిన డిస్కో రాజా చిత్రం భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కిలాడి చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై రెండులోనే వచ్చిన రామారావు ఆన్ డ్యూటీ చిత్రం కూడా భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రావణాసుర చిత్రం కూడా భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల ఇరవై మూడులోనే వచ్చిన టైగర్ నాగేశ్వరరావు చిత్రం కూడా రాణించలేక ఫ్లాప్గా మిగిలిపోయింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఈగల్ చిత్రం భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక ఇదే సంవత్సరంలో వచ్చిన మిస్టర్ బచ్చన్ చిత్రం కూడా భారీ డిజాస్టర్గా మిగిలి రవితేజ కెరీర్ను వెనకబడేలా చేశాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే thank you and please subscribe friends.